కైలాస శిఖరాగ్రవాసం శివం లీలామాతాండవే శంభవం భజరే సాంబ శివం మనసా ఆత్మభవం గధరమరగంగాధరం.
అమ్మ గిడ పెట్టు, టేబుల్ వేసిన టేబుల్ కాడ పెట్టుకో, టేబుల్ కాడ పెట్టుకో.
బ్రహ్మచారీ మహామృత్యో తస్కరో గణసేవితః మహాకేతుర్మహాధాతుర్నైకకానుచరచలः ఆవేదనీయ ఆదేశ.
చేద్దాం చేద్దాం. ఒక అర్ధ
అబ్బా వేడి ఉంది, కొద్దిగా ఆగండి. ఉడుకుతుందా? కింద స్టవ్ ఉందా? అవును అన్న, కింద స్టవ్ అయితే లేదు కదా. పోతా నేను.
దేవతారాధన చ కరిష్యే సంతోషికన సాక్షితేన పంచాక్షరే దేవనే పూజా సమర్పయామి దేవతానార్పాన్ సంప్రోక్ష ఆహే ప్రదక్షిణాం మహాగణపతిం ప్రార్థయేత్ వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా గణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. శంభుదేవతారాధన నమః పాదయోపాద్యం సమర్పయామి. శంభవే నమః హస్తపాద్యం సమర్పయామి. శంభవే నమః హస్తేర్ఘ్యం శంభవే నమః.
ఇంకోటి ఎత్తున్నా.
దేవాయ నమః దేవాయ నమః మారుతో దేవస్య పత్న్యే నమః సర్వస్య దేవస్య పత్న్యే నమః ఈశానస్య దేవస్య పత్న్యే నమః పశుపతిర్దేవస్య
ఇదో
ఈశాన్యదేవస్య పత్న్యే నమః.
దేవస్య పత్న్యే నమో నమః. శంభవే నమః. నానావిధ
గటు ఇది వీడియో.
సార్వభౌమాయ మంగళమే గుణేభ్యో ఘోరఘోరభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
పదయే హర హర మహాదేవ హర కష్టహర నష్టహర దుఃఖహర సర్వోపద్రవహర హర హర మహాదేవ హర శంభవే నమః. సర్వోపచారార్థ యమపురి ద్వారం వైపే నడుస్తాడు. అక్కడ వెలుగుతున్న దీపం కనబడుతుంది, చీకట్లో ఏం కనబడక అటు వెళ్తే ఏదైనా కలు దొరుకుతుందేమో అని వెళ్తూ ఉంటాడంట. వెళ్ళేసరికి అక్కడ ఏముంటుంది? యమపురి ద్వారంగా జ్వాలల తోరణాలు, ఎప్పుడూ పైనుంచి నిప్పులు కక్కుతూ ఉండే తోరణాలు ఉంటుంది. ఒంటరిగా మనం ఉంటూ ఉంటాం. మన వెనకాతల భైరవుడు, కాలభైరవుడు మనం చేసిన కర్మ రూపంలో పరిగెత్తిస్తూ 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 యమపురికి పంపిస్తాడు. అక్కడ మనం బిక్కు బిక్కుమంటూ ఆ యమపురిలోకి ప్రవేశించకుండా మనల్ని కాపాలి కాపాడాలన్న ఉద్దేశంతో నేనున్నారా మీతోటి, ఇప్పటి వరకు నువ్వు చేసిన పాపకర్మలన్నీ దహింపబడతాయి, ఈ క్షణం నుంచి తప్పు చేయకుండా కాపాడుకో అనే ఉద్దేశంతో స్వామివారు చెప్పారు. తప్పితే జ్వాలాతోరణాన్ని తప్పులు అయిపోయాయి మళ్ళీ కొత్త కర్మ చేసుకో, కొత్త పాపం చేసుకొని జ్వాలాతోరణం కాదు. స్వామివారి ముందు జ్వాలాతోరణంలో ఇలా వెళ్తారు, వెనకాతల మనందరం స్వామివారి వెనకాతలుగా అలా జ్వాలాతోరణం నుంచి కిందికి వెళ్ళాలి. వెళ్ళి ఈ దేవాలయం చుట్టూ ముమ్మార్లు ప్రదక్షిణ చేసి లోపలికి వెళ్ళి లోపలున్న ప్రధాన రూపాన్ని దర్శించాలి. ఖచ్చితంగా ఈ స్వామివారు వెళ్ళిన వెంటనే జాగ్రత్తగా ఒకరికొకరు ఇబ్బంది కాకుండా సమన్వయం చేసుకుంటూ ఆ జ్వాలాతోరణం కింది నుంచి రావాలి. అందరూ కూడా శివనామం చేసుకుంటూ హరనమ పార్వతీ పదయ నమః లేదా సాంబ సదాశివ సాంబ సదాశివ అనుకుంటైనా సరే మనస్ఫూర్తిగా చేయండి. ఇది ఆడంబర క్రతువు కాదు, శ్రద్ధతో చేసుకోండి. గంగలో మునిగితే ఏ విధంగానైతే పాపం పోతుందన్నారో జ్వాలాతోరణం నుంచి వెళ్ళినా చేసిన కర్మ తాలూకు పాపం నశిస్తుంది. మళ్ళీ పాపం చేయకుండా ఉండాలి అన్న బుద్ధి ఉంటేనే నశిస్తుంది. మళ్ళీ తెల్లారలేస్తే దిక్కుమాలిన వ్యవహారాలు దూరేది ఉంటే ఈ బ్యాలెన్స్ షీట్ అలాగే ఉంచుతాడు చిత్రగుప్తుడు. కాబట్టి శ్రద్ధతో శివుడి మీద స్మరణతో నా బుద్ధిపూర్వకంగా నేను తప్పు చేయకుండా నన్ను కాపాడు, ఇది తప్పు అని గుర్తించే బుద్ధి నాకు ఇవ్వు, ఎందుకంటే అది గుర్తిస్తే మనం చేయం, అలాంటి బుద్ధి మాకు ఇవ్వాలని వేడుకుంటూ అందరూ కూడా సమన్వయం చేసుకుంటూ వెళ్దాం. పంచ కట్టుకున్న వాళ్ళు ఎవరంటే ముందర
మహాదేవ హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ హర. జగదంబే మాతా కీ, విఘ్నేశ్వర భగవాన్ కీ, బ్రహ్మాదేవి మాతా కీ, సూర్యనారాయణ భగవానికి, చెన్నకేశవనాథ స్వామికి.
బ్లాక్ వస్తుంది ఏంటి అంతా?
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే.
మంచిగా మంచిగా
గౌరీ తనయా గజముఖవదనా జయ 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 వినాయక.
చేసింది.
గౌరీ తనయా గజముఖవదనా జయ జయ.
వేయి నామాల వాడు వెంకటేశుడు. తిరులెక్కి చెమలోటి దరిచేరి కనులారా దర్శించి పులకించి పోనా. తిరులెక్కి చెమలోటి దరిచేరి కనులారా దర్శించి పులకించి పోనా. వదనము గని ముదములు కొని.